మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా ఈరోజు నేను అనగా డాక్టర్ ఉప్పు రవీందర్ పటేల్ నామినేషన్ వేయటం జరిగింది. మానకొండూరు మండల్, మానకొండూరు నియోజకవర్గం, కరీంనగర్ జిల్లా నుంచి వచ్చి ఇట్టి నామినేషన్ దాఖలు చేసినాను. తెలంగాణ రాష్ట్రంలో ఉండబడే మున్నూరు కాపు కుల బాంధవులారా, ఒకసారి ఆలోచించండి, నన్ను గెలిపించండి, నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి. ఎందుకంటే నేను సామాజిక సేవలో గత 20 సంవత్సరాల నుంచి కులం కోసం ఒక గ్రామ స్థాయిలో ఒక వ్యవసాయక కుటుంబంలో పుట్టిన బిడ్డగా నాకు గ్రామ సమస్యలపైన పూర్తి అవగాహన ఉంది.
दूसरा है ना बड़ा वो ले लो, ये डाल ना, ले लो उधर चलो పంపించాను రైట్ అని చెప్పండి.
కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉండబడే జిల్లా అధ్యక్షులు, కోఆర్డినేటర్సు, మండల అధ్యక్షులు, మున్సిపల్ చైర్మన్లు, డివిజన్ అధ్యక్షులు, అదేవిధంగా ప్రతి ఒక్కరూ నన్ను ఆశీర్వదించి అత్యధిక మేరతో గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.
రైట్ సార్, రైట్. మీరు నాయపడే కదా నామినేషన్ నామినేషన్ मेरा बैग लो सब।